Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనం చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది బయట తెచ్చుకునే కంటే మనము ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు, నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసము, రుచికి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, ఒక స్పూన్ బియ్యం పిండి, 4 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ చేసుకున్నాక చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మసాలా ముక్కలకి చాలా బాగా పట్టుకుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలను విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క మొత్తం మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఈ చికెన్ పకోడీని వేయించుకోవాలి. మా పిల్లలకు ఈ పకోడీ చాలా ఇష్టము, అందుకే నేను క్రిస్మస్ రోజు ఈ పకోడీ చేశాను. ఇప్పుడు ఒకవైపు పకోడీ వేగాక మనము ఇంకొక వైపు తిప్పుకోవాలి.
ఇప్పుడు చికెన్ పకోడీ వేడివేడిగా రెడీ. ఇది చాలా క్రిస్పీగా కూడా అవుతుంది బియ్యం పిండి వేసినందుకు. చూడండి, పకోడీ బాగా వేగింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా నేను పకోడీ అంతా చేసుకున్నాను. అంతే, వేడి వేడి చికెన్ పకోడీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.